మన ప్రభు అయిన యేసుక్రీస్తు రక్షకుడైన నామములో కూడి ఉన్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరట వందనములు తెలియపరచుకుంటూ ఉన్నాను. అందరు బాగున్నారండి? మీ అందరి కొరకు మేము ప్రార్థిస్తూ ఉన్నాము. ఎవరైతే ప్రార్థనా స్థితిలో మరి మాకు చేర్చి ఉన్నారో వారందరి కొరకు మేము మా యొక్క అనుదిన ప్రార్థనలో మేము జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాము. అలాగనే మరి ఒక సహోదరి మరి డెలివరీ అయి ఉన్నది. చక్కటి మగబిడ్డకు జన్మనిచ్చి ఉన్నారు. వారి కొరకు మేమందరము సంఘమంతయు ప్రార్థించినప్పుడు అద్భుతముగా వారి యొక్క డెలివరీలో దేవుడు సహాయం చేస్తున్నాడు. తెల్ల బిడ్డను వేరుపరిచే సమయంలో మరి వారి కొరకు మనము ప్రార్థిద్దాం. మరి సహోదరి సంధ్య గారి కొరకు మనము ప్రత్యేకంగా చివరిలో మనము ప్రార్థించవలసిందిగా కోరుచు ఉన్నాం. మరి యొక్క సమయంలో వాక్య పరిచర్యకు వెళ్ళక మునుపు చిన్న ప్రార్థన చేసుకుందాం. సకలాశీర్వాదాల కారణభూతుడా మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామంలో మరొకసారి వందనములు. ఈ దినమందు నైనా ఈ యొక్క వాక్యము నైనా మరి తెలియపరచుచుండగా నీవే నాకు తోడుగా ఉండండి, నా నోటికి నీవు బోరగా ఉండి మాట్లాడుతానడుచు ఉన్నాం. ఇదిగో ప్రభువా, నైనా నీ యొక్క పరిశుద్ధాత్మ సహవాసము కలిగి ఉంటేనే మేము దేవుని యొక్క వాక్యములను వినగలము, విన్న వాక్యాన్ని మా యొక్క జీవితంలో అమర్చుకోగలము. తండ్రి, మాకు మీరు సహాయం చేసి ఈ నేటి దినమందు నీ వాక్యము మాకు వినిపిస్తుండగా ఆ వాక్యానుసారముగా జీవించే బాధ్యత యోగ్యత మాకు అనుగ్రహిస్తారని యేసు నామములో వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ఈ యొక్క దినమందు ప్రియ దేవుని సంగమ, వాక్యాంశము మనము చూసుకున్నట్లయితే మనుషుల కొరకు ఒక దినము అనే అంశం ద్వారా దేవుడు మనందరితోటి సూటిగా తేటగా మాట్లాడబోచు ఉన్నాడు. మనుషుల కొరకు ఒక దినము అనగా దేవుడు ఈ యొక్క లోకాన్ని ఆరు దినాలు సృష్టించి ఏడవ దినమందు ఆయన విశ్రమించి ఉన్నాడు. ఈ యొక్క గ్రంథంలో మనం చూసుకున్నట్లయితే 66 పుస్తకాల్లో మరి ప్రతి పుస్తకంలో ఈ యొక్క విశ్రాంతి దినం గురించి ఆయన జ్ఞాపకము చేస్తూనే ఉన్నాడు. ఈ పుస్తకాలు 66 పుస్తకాలు ఉన్నట్లయితే 66 సార్లు, ఇంకను ఎక్కువ సార్లు కూడా ఆయన జ్ఞాపకం చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఆది కాండంలో కానీ నిర్గమ కాండంలో కానీ ఈ యొక్క 5 కాండాల్లో కూడా ప్రాముఖ్యంగా దేవుడు తన యొక్క ప్రజలకు ఈ యొక్క దినము కొరకు ఆయన బోధిస్తూ ఉన్నాడు. కనుక ప్రియ దేవులారా, దేవుని యొక్క దినం ఏంటన్నది మనము జ్ఞాపకం చేసుకోవాలి. మనుషుల కొరకు అనగా దేవుడు మనల్ని ఎంతగానో ఆయన ప్రేమించున్నాడు కాబట్టి మన కొరకు ఒక దినాన్ని ఏర్పాటు చేయడం ఏంటి?
మరి మనము ఈ యొక్క లోకపరముగా మనం చూసుకున్నట్లయితే, మనము ఉద్యోగాల నిమిత్తమై సోమవారం నుంచి శనివారం వరకు మనము ఉద్యోగము చేస్తూనే ఉంటాం. ఆ యొక్క ఉద్యోగస్తులు కూడా ఒక సెలవు దినం అనేది వస్తూ ఉంటారు. ఆదివారము కొంతమందికి ఆ యొక్క మధ్య వారాల్లో కూడా వస్తూ ఉంటాయి సెలవు దినము. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు అనగా దేవుడు మనుషుల కొరకు ఒక దినాన్ని ఏర్పాటు చేస్తున్నాడు. ఆ దేవుడు ఆ పరలోకంలో ఉన్న ఆ తండ్రి ఏర్పాటు చేస్తున్నాడు. అలాగనే ఈ యొక్క లోకానికి వచ్చిన కుమారుడు తండ్రి ఏదైతే ఆ యొక్క దినాన్ని ఏర్పాటు చేస్తున్నాడో ఆ దినాన్ని ఆచరించినట్లుగా కూడా మనము చూస్తూ ఉన్నాం. ఈ యొక్క మనుషులు ఏర్పాటు చేసిన దినాన్ని ఆరాధించే కంటే దేవుడు ఏర్పాటు చేసిన దినాన్ని ఆరాధించటము ఎంతో ధన్యత, ఎంతో మేలు. దేవునికి మహిమ కలుగుగాక. ప్రతి ఒక్కరికి అర్థమయ్యే రీతిగా బోధిస్తూ ఉన్నానని నేను నమ్ముచూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనుషుల కొరకు ఒక దినము దేవుడు ఏర్పాటు చేస్తున్నాడు. మనుషుల కొరకు ఆ దినాన్ని దేవుడు ఏర్పాటు చేస్తున్నాడంటే ఆ దినము ఎంత ప్రాముఖ్యత, ఆ దినము ఎంత ప్రాముఖ్యత అనేది మనము జ్ఞాపకం చేసుకోవాలి. దేవుడి యొక్క లోకంలో ఆదాము అవ్వలను పెట్టి ఉన్నాడంటే వారి ద్వారా ఈ యొక్క సంతతి అంతయు వచ్చి ఉన్నది. ఈ యొక్క సంతతి అంతయు రావడానికి కారకులెవరు? ఆ దేవుడు మాత్రమే కదండి. కనుక ప్రాముఖ్యంగా ఆదాము అవ్వలను ఆ యొక్క ఏదేను తోటలో పెట్టి వారి యొక్క గర్భము నుండి ఎంతో మంది, ఎన్నో రాజులు, ఏమండి, న్యాయాధిపతులు, మరి ఎంతో మంది కోట్లాది జనాంగము ఈ భూమి మీద ఉండటానికి కారకులుగా మరి ఆదాము అవ్వలు మనకి కనబడుచు ఉన్నారు కదండి. మరి ఆదాము అవ్వలు కూడా పాటించిన దినము, ఆదాము అవ్వలు పొందిన ఆశీర్వాదము, ఆదాము అవ్వలు మరి పొందిన మేలులు కూడా ఆ దినంలో మనం చూస్తూ ఉన్నాం. ఆ దినం ఏంటన్నది ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము చక్కగా వాక్యాలతోటి, లేఖనాలతోటి మనకి వివరణగా తెలియజేస్తున్నది. ప్రియదేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎన్నో డినామినేషన్స్ ఉన్నాయి. నాకు ఎటువంటి డినామినేషన్స్ భేదం లేదు, కానీ ప్రతి డినామినేషను దేవుడు ఏర్పాటు చేసిన దినాన్ని ఆరాధన చేసినట్లయితే వారును అలాగనే వారి యొక్క పరిచర్యను దేవునికి నమ్మకంగా ఉండగలుగుతారు. దేవునికి మహిమ కలుగుగాక. దేవుని మాట తప్పి వేరొక మాట ప్రకారముగా మనుషులు ఆలోచన చేస్తున్నట్లుగా దేవుని యొక్క దినము కాకుండా వేరొక దినంలో ఆరాధన చేసినట్లయితే ఆ దినంలో ఎటువంటి ఆశీర్వాదము కానీ ఎటువంటి పరిశుద్ధత కానీ మనకి రాదు. అందుకని ఈ యొక్క పరిశుద్ధ లేఖనాలు మనకి ఈ దినమందు తేట తెల్లగా తెలియపరుస్తున్నాయి. జ్ఞాపకం చేసుకుందాం. నెహెమ్యా గ్రంథం మనం చూసినట్లయితే 9వ అధ్యాయము 14వ వాక్య భాగం ఒకసారి మనము పరిశీలన చేద్దాం. వారికి నీ పరిశుద్ధమైన విశ్రాంతి దినమును ఆచరింపనాజ్ఞ ఇచ్చి నీ దాసుడైన మోషే ద్వారా ఆజ్ఞలను, కట్టడాలను, ధర్మశాస్త్రమును వారికి నియమించితిని. ఆజ్ఞలను అలాగనే ధర్మశాస్త్రము. ఇక్కడ మోషేను కూడా జ్ఞాపకము చేసినట్లుగా మనం చూస్తూ ఉన్నాం. దేవుని యొక్క ఆజ్ఞలు వేరు, అలాగనే మోషే యొక్క ధర్మశాస్త్రము అనగా మోషే యొక్క ఆజ్ఞలు వేరు. అనగా ఈ యొక్క పాత నిబంధనలో మోషే ఆజ్ఞలు ఉన్నాయి, అలాగనే దేవుని యొక్క ఆజ్ఞలు కూడా ఉన్నాయి. ఈ యొక్క ఆజ్ఞలు కూడా మరి దేవుని యొక్క దినం అనేది ప్రాముఖ్యంగా ఒక ఆజ్ఞగా కనబడుతున్నది. దేవుడు ఆజ్ఞ ఇచ్చున్నాడంటే దాని ప్రకారంగా మనము నడవలసినదే. ఏ మనుషుడు త్రోవ త్రప్పించాలని మనలను చూసినా కూడా దేవుడు చెప్పిన ఆ మార్గంలో, దేవుడు తెలియపరిచిన ఆ త్రోవలోనే మనమందరము నడవలసినదే. ఏమండి, ఈ లోకపరమైన తండ్రి ఏదైనా మనకి పని అప్పజెప్పినట్లయితే ఆ పనిని మనము చేయనొల్లని ఎడల మన తండ్రికి ఎంతగానో కోపము పుట్టించేవారుగా మనము కనపడతాం. మరి ఆ దేవుడు, ఆ దేవాది దేవుడు ఒక దినము మన కొరకు ఏర్పాటు చేసినప్పుడు ఆ దినమందు మనము ఆరాధన చేయకపోయిన ఎట్లయితే ఆ దేవునికి ఎంతగా కోపము రేపుచున్నామన్నది మనము గుర్తెరగాలి. సేవకులకు తెలుసండి, ఏమండి, విశ్వాసులకు మాత్రము తెలియపరచటం లేదు. విశ్వాసులకు కూడా కొంతమందికి తెలుసు దేవుని యొక్క దినం ఏంటన్నది. అయితే వారి యొక్క ఉద్యోగ రీత్యా దేవుని యొక్క దినాన్ని కూడా వారు మార్చుకునే పరిస్థితి ఈ లోకంలో మనకి కనబడుచున్నది.
ఈ యొక్క వాక్యంలో ఒక సున్నైనను పొల్లైనను మనము చేర్చకూడదు, అలాగనే మనము తీయకూడదు. ఏ మనుషుడికి అసాధ్యమండి ఈ వాక్యంలో ఉన్నది తీసివేయడము. ఉన్నది ఉన్నట్టుగా బోధించేవాడే నిజమైన సేవకుడు. ఇందులో ఉన్నది ఉన్నట్టుగా పాటించేవాడే నిజమైన విశ్వాసి. దేవునికి మహిమ కలుగుగాక. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ఆజ్ఞలు మనం చూసుకున్నట్లయితే 613 ఆజ్ఞలు, అనగా మోషే ధర్మశాస్త్రము అలాగనే దేవుని యొక్క ఆజ్ఞలు కలిపి 613 ఆజ్ఞలుగా ఉన్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. ఈ యొక్క 613 ఆజ్ఞలు ఆ దినమందు, అనగా దేవుడు ఏర్పాటు చేసిన విశ్రాంతి దినమందు 1 కిలోమీటర్ కంటే నీవు ఎక్కువగా నడవకూడదు, నీ యొక్క ఇంటిలో అగ్గి రాజేయకూడదు. ఇలాగున ఎన్నో నిబంధనలు ఉన్నాయి. అయితే ప్రభు అయిన యేసుక్రీస్తు మోషే రాసిన ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని కొట్టివేసి, అనగా ఈ యొక్క మోషే రాసిన ధర్మశాస్త్రంలో కూడా బలి అర్పణలు ఉన్నాయి. మన కొరకు బలి అర్పణ కలిగిన వారు ఎవరంటే ప్రభు అయిన యేసుక్రీస్తు. ఆ ధర్మశాస్త్రాన్ని ఆ సిలువలో కొట్టివేయబడి ఉన్నదని రోమీయులకు రాసిన పత్రికలో కూడా మనము చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని సంగమా, ఈ నేటి దినమందు ఈ యొక్క వాక్యము మీకు అర్థమవుతున్నదని నేను నమ్ముచూ ఉన్నాను. మరి దేవుని యొక్క ప్రాముఖ్యమైన దినము మనం జ్ఞాపకం చేసుకుని ఆ దినములో మనము మరి ఆ ఆశీర్వాదం పొందుకున్నట్లయితే, ఆ దినమందు దేవుని ఆరాధన చేసినట్లయితే ఆ ఆరాధన పరలోకానికి ఇంపుగా ఉంటది. ఆ పరలోక రాజ్యంలో కూడా దేవుడు ఆ దినాన్న మరి పరిశుద్ధపరుచున్నాడు. ఆ దినాన్న మరి ఆరాధన జరుగుతున్నది ఆ యొక్క పరలోక రాజ్యంలో కూడా. పరలోక రాజ్యంలో ఉన్న ఆ యొక్క దేవాలయము, అలాగనే ఈ యొక్క లోకంలో ఉన్న ఈ యొక్క దేవాలయము, ఈ రెండును ఒకే రీతిగా కట్టబడి ఉన్నది. ఏమండి, మోషే ఆ యొక్క గుడారం వేసినప్పుడు ఇలాగున కట్టడం జరిగి ఉన్నది. మోషే అలాగనే సొలొమోను కూడా దేవాలయం కట్టినప్పుడు ఇలాగున కట్టబడి ఉన్నది. ఆ యొక్క పరలోక రాజ్యంలో ఏదైతే ప్రతిబింబము అనగా ఆ రూపం ఎలా అయితే ఉన్నదో ఆ రూపమే ఈ లోకంలో కూడా దేవాలయాలు మనకి కనబడుచూ ఉన్నాయి. ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఇంకా మనం చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆజ్ఞలో ఉన్న ఆ యొక్క ప్రాముఖ్యమైన దినము గురించి మనం జ్ఞాపకం చేసుకుందాం. అయితే ఇక్కడ నెహెమ్యా గ్రంథంలో 9వ అధ్యాయం 14వ వాక్య భాగంలో ఇలాగ తెలుపబడుతున్నది.
వారికి నీ పరిశుద్ధమైన విశ్రాంతి దినమును ఆచరింప ఆజ్ఞనిచ్చి నీ దాసుడైన మోషే ద్వారా ఆజ్ఞలను కట్టడాలను ధర్మశాస్త్రం వారికి నియమించి తిని. కదండి, రెండు, ఒకటి మోషే ధర్మశాస్త్రము, అలాగే రెండవది దేవుడిచ్చిన ఆజ్ఞలు. దేవుడిచ్చిన ఆజ్ఞలు ఎక్కడున్నాయన్నది మనము జ్ఞాపకం చేసుకోక మునుపు ఒక చిన్న వాక్యం మనము జ్ఞాపకం చేసుకుందాం. ఆదికాండము 2వ అధ్యాయము 3వ వాక్య భాగము చదువుకుందాం. ఆదికాండము 2వ అధ్యాయము 3వ వాక్య భాగము. కాబట్టి దేవుడు ఆ 7వ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరచెను. ఎలయనగా దానిలో దేవుడు తను చేసినదంటియు సృష్టించినట్టు తన పని అంతటి నుండి విశ్రమించెను. దేవునికి మహిమ కలుగును గాక. మనందరికీ 7 రోజులే కదండి, వారానికి 7 రోజులే. ఏ దేశంలోనూ 8 రోజులని, లేకపోతే 10 రోజులని, లేకపోతే 5 రోజులని లేదు. ప్రతి దేశంలో, ఈ భూమి మీద ఉన్న ప్రతి రాష్ట్రంలో, దేశంలో ప్రతి ఒక్కరు పాటించేది 7 రోజులు, వారానికి 7 రోజులు. ఈ యొక్క 7 రోజుల ప్రాముఖ్యంగా ఒక దినమందు దేవుడు చెప్తున్నాడు స్పష్టంగా, ఆ ఏడవ దినమందు, ఆ ఏడవ దినమందు, ఆ ఏడవ దినం ఎప్పుడు వచ్చినదనేది మనము వాక్యము లేఖనాల్లోనే మనము జ్ఞాపకము చేసుకోబోతున్నాం. కనుక ప్రియ బిడ్డలారా, ఆ దినము ఎలా ఉంటదంట? కాబట్టి దేవుడు ఆ ఏడవ దినమును ఆశీర్వదించి పరిశుద్ధపరిచెను. రెండు చేశాడండి దేవుడు. ఒకటి ఆశీర్వదించాడు, రెండవది పరిశుద్ధపరిచాడు. దేవునికి మహిమ కలుగుగాక. వచ్చిన వారిని ఆశీర్వదించడము, అలాగనే వచ్చిన వారు దేవుని యొక్క వాక్యము విన్న వారిని దేవుడు ఏం చేస్తాడు? పరిశుద్ధపరుస్తాడు. దేవునికి మహిమ కలుగుగాక. ఆ దినాన దేవుణ్ణి నీవు ఆరాధన చేసినట్లయితే, ఈ దినం గురించి నీ యొక్క సేవకుడు బోధిస్తున్నాడా? ఈ దినము కొరకు నీ యొక్క సంఘము బోధిస్తున్నదా? ఇలాగున అడుగుతున్నప్పుడు ఏమండి, ఇలాగున అడుగుతున్నప్పుడు ఆ ఆజ్ఞలన్నీ సిలువలో కొట్టివేయబడి ఉన్నాయి. విశ్రాంతి దినము లేదు, ఏడవ దినము లేదు. మాకు నచ్చిన రీతిగా ఏ దినము సూటబుల్ అయితే ఆ దినమందు ఆరాధన చేసుకోవచ్చు. ఏ దినమందు చేసుకున్న దేవుణ్ణి మనం స్తుతిస్తున్నాము కదా అని బదులిస్తూ ఉన్నారు తెలివైన వారు. ప్రియదేవుని బిడ్డలారా, ఈ తెలివి ఎవరిదంటే అపవాదైన సాతాను. మొదటగా నీ మధ్యనున్న సేవకుణ్ణి ఏం చేస్తున్నాడు సాతానుడు? మోహిస్తూ ఉన్నాడు. లేదంటే ఆ సాతాన్ని ఏం చేస్తున్నాడంటే సేవకుడిగా చేసుకున్నాడు. సాతాను యొక్క సేవకుడిగా చేసుకుంటున్నాడు. సాతాను యొక్క సేవకుడిగా ఉన్న ఆ యొక్క వ్యక్తి విశ్వాసులను కూడా సాతాను యొక్క సంబంధులుగా చేస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని విశ్వాసి, వాక్య లేఖనము అనగా ఈ యొక్క పరిశుద్ధ గ్రంథము నీ చేతిలోనే ఉన్నది. ఈ పరిశుద్ధ గ్రంథము ఏమండి చదవలేని స్థితిలో నీవు ఉన్నట్లయితే ఇందులో ఉన్న వాక్యంలో ఏది నీకు అర్థము కాదు. కనుక ప్రియ దేవులారా, సత్యమైన సంఘం ఏదో, సత్యముగా బోధించే సేవకుడేడో నీవు జ్ఞాపకం ఉంచుకుని, అందుకనే యేసుక్రీస్తు కూడా 24 అధ్యాయం మత్తయి సువార్త 24 అధ్యాయంలో కూడా ఆయన చెప్తున్న మాట ఏంటంటే, ఎవడను మిమ్మల్ని మోసపరచకుండా చూచుకునుడి. దేవుని యొక్క వాక్యం వారు బోధిస్తారు, కానీ వారు గొర్రె చర్మము కప్పుకొని వస్తారు. వారు తోడేళ్ళు, జాగ్రత్త అని ప్రతి విశ్వాసికి ఆయన బోధించాడు. ఈరోజు అటువంటి స్థితిలో నీవు పడిపోతున్నట్లయితే ఈ దినమందే దేవుని యొక్క వాక్యము ఏమి తెలియపరుస్తున్నదన్నది నీ యొక్క వాక్య లేఖనాలు మనము పరిశోధించాలి. నిజమైన ఆ యొక్క 7వ దినము ఎప్పుడు? ఈ యొక్క 6 దినాలు, ఈ యొక్క 7 దినాలు ఏమండి, శనివారము, ఆదివారము, సోమవారం, మంగళవారం, ఇలాగున కొన్ని దినాలు ఉన్నాయి, కొన్ని పేర్లు ఉన్నాయి. ఆ యొక్క దినాలు ఏ దినము విశ్రాంతి దినము, ఏ దినము పవిత్రమైన దినము, ఏ దినము పరిశుద్ధమైన దినము, ఆ దినములో నేను వెళ్ళినట్లయితే నేను ఆశీర్వాదం పొందుకుంటాను. కాబట్టి ఆ దినాన్ని నేను చేరాలనే ఆలోచన, ఒక సంకల్పము నీలో దేవుడు పుట్టించాలని నేను కోరుచూ ఉన్నాను. ప్రియదేవులారా, మరొక విషయాన్ని దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. యేసు తండ్రి మనకి కొన్ని ఆజ్ఞలు ఇచ్చున్నాడు. ఆజ్ఞలు ఎవరికి ఇచ్చున్నారంటే మోషేకి ఇచ్చున్నాడు. మోషే పర్వతం మీదకు వెళ్ళటానికి ఇంచుమించుగా 40 దినాలు ఆయన ఆ పర్వతం మీదే ఉన్నాడు. ఆ యొక్క సమయంలో దేవుడు కొన్ని ఆజ్ఞలు ఇచ్చున్నాడు, 10 ఆజ్ఞలు ఇచ్చున్నాడు 2 పలకల మీద. అవన్నీ ఎక్కడున్నాయంటే నిర్గమకాండము 20వ అధ్యాయంలో మనకి కనబడుతున్నాయి. ఒకసారి మనము పరిశీలన చేద్దామంటారా? నిర్గమకాండము 20వ అధ్యాయము మొదటి నుంచి మనము 17 వచనాలు మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే ఈ యొక్క విశ్రాంతి దినము గురించి దేవుడు స్పష్టంగా మనకి తెలియపరుస్తున్నాడు. ప్రాముఖ్యంగా ఇక్కడ 8వ వాక్య భాగము చూసుకున్నట్లయితే విశ్రాంతి దినమును పరిశుద్ధముగా ఆచరించుటకు జ్ఞాపకము ఉంచుకునము. మనందరికీ మతి మరుపు కదండి. దేవుడికి తెలుసు ఈ దినాల్లో ఏమి జరుగుతుందో, ఈ దినాల్లో ఏ వ్యక్తి ఎక్కడికి వెళ్తాడో, ఈ దినాల్లో ఏ వ్యక్తి ఎలా ఉంటాడో సమస్తము దేవునికి తెలుసు. కాబట్టి అందుకనే దేవుడు జ్ఞాపకం చేస్తున్నాడు, జ్ఞాపకం ఉంచుకుని ఆ విశ్రాంతి దినము రోజున ఆచరించని దేవుడు చెప్తూ ఉన్నాడు. ఇది ఆచరణగా ఉండకూడదండి, ఆచరణగా ఉండకూడదు. కానీ ఈ యొక్క అలవాటు ఎలా ఉండాలంటే, నా తండ్రి దగ్గరికి నేను వెళ్ళాలి, నా తండ్రి తెలియజేసిన ఆ యొక్క దినంలో నేను దేవుని యొక్క మందిరంలో ఉండాలి, దేవుణ్ణి ఆరాధన చేయాలని ఆలోచన, సంకల్పము నీలో పుట్టాలి. దేవునికి మహిమ కలుగును గాక. ఆచారంగా మాత్రము చేయొద్దు. 52 వారాలు, సంవత్సరానికి 52 వారాలు ఏమండి, చాలా మంది క్రిస్మస్కి వస్తారు, లేదంటే న్యూ ఇయర్కి వస్తారు. ఇంకా కనవ దినాలు అనగా ఆ యొక్క 52 వారాల్లో ఏ వారము కూడా దేవుని యొక్క మందిరానికి వారు రారు. నీవు ఆశీర్వదింపబడాలంటే, పరిశుద్ధపరచబడాలంటే, నీవు మేలులు పొందుకోవాలంటే దేవుని యొక్క దినాల్లో అనగా దేవుని యొక్క దినములో మరి విశ్రాంతిని ఆచరిస్తూ, విశ్రాంతిలో నీవు జ్ఞాపకము చేసుకుంటూ తండ్రికి నీవు దగ్గరగా సమీపంగా ఆ సన్నిధానంలో ఉన్నట్లయితే ప్రభు తప్పకుండా నిన్ను జ్ఞాపకం చేసుకుంటాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క ప్రభు యొక్క దినము అనగా దేవుడు మనుషుల కొరకు ఏర్పాటు చేసిన దినము కొరకు ఈ వారంలో మనము ధ్యానము చేయబోతూ ఉన్నాం. దేవుడు స్పష్టంగా వాక్య లేఖనాలు మనకు తెలియపరుచున్నాడు. ఆ వాక్య లేఖనాల్లో ఏ దినమందు దేవుడు నిజముగా విశ్రాంతి దినము పెట్టి ఉన్నాడో ఆ దినము తెలుసుకోవాలంటే ఈ యొక్క వారమంతయు ఈ పరిచర్య మీరు వినవలసిందిగా ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుచూ ఉన్నాను. దేవుడు ఈ యొక్క మాటలను దీవించి ఆశీర్వదించిన గాక. ఆమేన్. ప్రార్థించుకుందాం. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసుకుందాం. ప్రత్యేకంగా ప్రార్థించండి. మరి సహోదరి సంధ్య గారు అమలాపురం ఏరియా హాస్పిటల్లో వారు ఉన్నారు. వారి కొరకు మనము ప్రార్థన చేద్దాం. అలాగనే మరి దూరదేశంలో ఉన్న వారి కొరకు, అలాగనే ఆయా దేశాల్లో ఉన్న వారి కొరకు మనము ప్రార్థిస్తూ ఉన్నాము. మరి పాకిస్తాన్కి అలాగనే భారతదేశానికి యుద్ధము జరగబోతున్నది. ఆ దేశాల్లో మరి సమాధానము దేవుడు అనుగ్రహించాలని మనం ప్రార్థన చేద్దాం. అలాగనే ఈ యొక్క పరిచర్య కూడా ముందుకు సాగిపోవాలి, ఎన్నో ఆత్మలు దేవుని యొద్దకు రావాలని మనం ప్రార్థన చేద్దాం. అలాగనే మరొక విషయము తెలియపరచాలని నేను ఆశపడుచూ ఉన్నాను. ఇప్పుడు ఏదైనా బిడ్డలారా, మరి చాలా మంది మీ యొక్క సంఘాలకు మరి నన్ను ఆహ్వానిస్తూ ఉన్నారు, చాలా సంతోషము. అలాగనే మరి విశ్వేశ్వరాయపురంలో సంఘంలో పరిచర్య చేస్తూ ఉన్నాను. ఈ యొక్క పూణే ప్రాంతం నుంచి ఈ యొక్క కేసంబిల్ ప్రాంతానికి వచ్చి ఉన్నాను. ఈ యొక్క 2 నెలల సెలవు నిమిత్తమై కనుక ఈ యొక్క 2 నెలలు విశ్వేశ్వరాయపురంలో ఆ సంఘంలో నేను పనిచేస్తూ ఉన్నాను. మరి ఆ యొక్క సరౌండింగ్ లో ఉన్నవారు ఎవరైనా ఆ యొక్క పరిసర ప్రాంతాల్లో ఉన్నవారు దయచేసి సంఘానికి వచ్చి ఆరాధనలో పాల్గొనవలసిందిగా ప్రభు పేట మిమ్మల్ని బ్రతిమాలుకుంటున్నాను. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా మా యొక్క పరలోకపు తండ్రి, నీ యొక్క ఉన్నతమైన శ్రేష్టమైన నామములో మరొకసారి వందనములు. ఈ దినమందు ప్రభువా మరి చక్కనైన వాక్యము మాకు మీరు అందించినందుకు నీకు స్తోత్రములు తండ్రి. వాక్యము తెలియపరిచినది నేను కాదు, కానీ నీ యొక్క పరిశుద్ధాత్మ ద్వారా మా అందరితోటి సూటిగా తేటగా మీరు మాట్లాడి ఉన్నారని మేము నమ్ముచూ ఉన్నాం. అవును ప్రభువా, మరి నీవు ఏర్పాటు చేసిన దినంలో తండ్రి మేము ఆరాధన చేయకపోయినట్లయితే తండ్రి ఆ యొక్క దినానికి ఉన్న ప్రాముఖ్యత మేము తెలుసుకోలేము నాయన. ప్రభు నిశ్చితమైతే ఈ యొక్క వారంలో ఆ దినం ఏంటన్నది మాకు తెలియపరచండి నీ యొక్క వాక్య లేఖనాల ద్వారా. ప్రభా ఈ యొక్క వాక్యాన్ని వింటున్నవారు అలాగనే ప్రార్థనలో ఏకీభిస్తున్న వారిని ప్రత్యేకంగా దీవించండి. ఇదిగో ప్రభా మరి సహోదరి సంధ్య గారిని బట్టి నీకు వందనాలు. చక్కటి కుమారుణ్ణి ఆ బిడ్డకి మీరు అనుగ్రహించినందుకు నీకు వందనాలు ప్రభువా. ఆపరేషన్ లో తండ్రి తల్లి బిడ్డను వేరుపరిచినందుకు నీకు స్తోత్రము తండ్రి. అయినా డాక్టర్లకు సముచితమైన జ్ఞానం ఇచ్చి నడిపించినందుకు నీకు వందనాలు. అలాగనే ప్రభువా ఎవరైతే ప్రార్థన కోరి ఉన్నారో ప్రతి ఒక్కరిని దీవించండి. ఇదిగో ప్రభువా మరి దూరదేశానికి వెళ్ళాలని ఆశపడుతున్న బిడ్డలను బట్టి, అలాగనే ప్రభువా దూరదేశంలో ఉన్న వారిని బట్టి, ఇజ్రాయెల్ ప్రాంతంలో ఆయా దేశాల్లో ఉన్న వారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం. వారికి చక్కటి ఆరోగ్యము దయచండి నాయన, నిరంతరం వారిని కాపాడుతాను అడుగుతూ ఉన్నాం. అలాగనే ప్రభువా నేను ఎవరైతే అనారోగ్యంగా ఉండి ఈ యొక్క ప్రార్థనలో ఏకీభిస్తున్నారో వారి యొక్క శరీరాన్ని ముట్టండి, స్వస్థపరచండి. శిరస్సు నుంచి అరికాల వరకు, అరికాల నుంచి శిరస్సు వరకు ప్రభువా బిడ్డలు మీరు ముట్టి స్వస్థపరుస్తున్నాడు ఉన్నాం. ఇదిగో తండ్రి వివాహముల గురించి ప్రార్థించమని అడుగుతూ ఉన్నారు. నీ చిత్తమైతే తండ్రి ప్రతి ఒక్కరిని దీవించండి, ప్రతి కుటుంబాన్ని దీవించండి నాయన. వారి యొక్క కుటుంబాలను ప్రేమించి చక్కనైన వరుణ్ణి, చక్కడైన కుమార్తెను ప్రభువ ఆ కుటుంబాలకు మీరు నడిపిస్తానని ఉన్నాం. అలాగనే తండ్రి గర్భఫలంతో ఉన్న వారిని బట్టి, గర్భఫలము లేని వారిని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాను. నీ చిత్తమైతే గర్భఫలం లేని వారిని అయినా చక్కటి గర్భఫలం ఇచ్చి వారిని మహిమగంత పొందుకుంటాను అడుగుతూ ఉన్నా. అలాగనే ప్రభువ పాలిస్తున్న తల్లులను బట్టి నీకు వందనాలు తండ్రి. అలాగనే ప్రభువ వృద్ధాప్యులను వృద్ధులను బట్టి, యవనస్తులను బట్టి, యవనరాలను బట్టి నీకు వందనాలు తండ్రి. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదిస్తారని, నీ చిత్తమైతే మా పాపములన్నీ మీరు క్షమించి నీవే మహిమగంత పొందుకుంటారని నజరేయుడైన యేసు నామములో ఈ కొద్ది విన్నపములు అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. శుభదినము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.